வே வேற சூட முடியே அதுக்கே சார் அடி ஜெரிக்க

సేపు ఉంది సార్ ఎడిటింగ్ లో చాలా టూ మినిట్స్ రావాలి కదా సార్ మళ్ళీ మేము కట్ చేసుకుంటాం వెంకటేశ్వర సింగ్ ఆశీర్వంతో ఆయన ఆశీర్వాదం తీసుకొని జూన్ సెకండ్ వీక్లో ఉస్తాద్ భగత్ సింగ్ షూటింగ్ స్టార్ట్ చేస్తున్నాం अंके स्वामीवार दर्शन पूचे बून सी शूटिंग सो दूर दंड पे सो अतलगर की चपा डिप्यूटी सीएम गार ही साहब राब आशीर्वद्द ग्रेट एक्सपीरियो வீர மாதிரி சூடமுடியே அதுக்கே சார் அடி ஜெரிக்க செல்ஃபி சார் ஸ்லோக

సేపు ఎడిటింగ్ లో చాలా టూ మినిట్స్ రావాలి కదా సార్ మళ్ళీ మేము కట్ చేసుకుంటాం ఎట్లా సార్ వెంకటేశ్వర స్వామి ఆశీర్స్తో ఆయన ఆశీర్వాదం తీసుకొని జూన్ సెకండ్ వీక్లో ఉస్తాద్ భగత్ సింగ్ షూటింగ్ స్టార్ట్ చేస్తాం అందుకే స్వామివారి దర్శనానికి వచ్చి షూట్ చేసుకుని బయలుదేరు నెక్స్ట్ నెక్స్ట్ జూన్ సెకండ్ వీక్ నుంచి ఉంటుంది షూటింగ్ ఉస్తాద్ భగత్ సింగ్ సో దాని గురించి అక్కడికి వచ్చే గండం పెట్టుకున్నాము సో మొత్తల గారికి ఏం పూజ చేస్తున్నప్పుడు డిప్యూటీ సీఎం గారు హీరో అన్న సాహన్ రావట్లు ఆశీర్వదించారు సో గ్రేట్ ఎక్స్పీరియన్స్